శ్రీమాత్రే నమః. విశుద్ధౌ తే శుద్ధస్ఫటిక విశదం వ్యోమజనకం శివం సేవే దేవీమపి శివ సమాన వ్యవసితాం యయోః కాంత్యాయాంత్యాః శశికిరణ సారూప్య సరణేః విధూతాంతర్ధ్వాంతా విలసతి చకోరీవ జగతి. చంద్రకిరణముల కాంతిని చూచినప్పుడు చకోర పక్షి ఏ విధంగా సంతోష పరవశమవుతుందో అదేవిధంగా శివుడు శక్తి నుండి వచ్చే జ్యోత్స్నా సదృశమైన కాంతితో మానసిక అజ్ఞానము తొలగిన భక్తులు సంతుష్టులవుతున్నారు. అమ్మా, నీ యొక్క విశుద్ధి చక్రమున స్ఫటికమణి వలె నిర్మలుడై ఆకాశోత్పత్తికి హేతువైన శివుని, ఆతనితో సమానమైన నిన్ను ఇరువురిని నేను ఉపాసిస్తున్నాను అని శంకరాచార్యులు చెప్పడం ఈ శ్లోకం యొక్క భావము.